Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మార్చి 20 తర్వాత అకాల వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని, ఉక్కపోత కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఎండల పట్ల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మార్చి 20 తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం, మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు తెలుగు రాష్ట్రాల్లో ఉంటూ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశాలున్నాయని, మార్చి 20 దాకా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండలు తీవ్రంగా ఉంటూ మార్చి 20 తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ప్రజలు, రైతులు మార్చి 20 తర్వాత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నిన్న శ్రీలంక దగ్గరలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో శ్రీలంక, తమిళనాడు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే దాని ప్రభావంతో మన దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన తిరుపతి, చిత్తూరు జిల్లాలో నిన్న అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదైనట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. వేసవితో అల్లాడుతున్న ప్రజలకు ఈ రెండు జిల్లాల్లో కాస్త ఉపశమనం లభించిందని వాతావరణ శాఖ తెలిపింది. మిగతా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో 38 నుండి 42 డిగ్రీల మధ్య భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మార్చి 20 తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలున్నాయని ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల ఉదయం నుండి మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగి ఒక్కసారిగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వాతావరణం మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు మార్చి 20 తర్వాత నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో కూడా మార్చి 20 తర్వాత అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు, రైతులు ఈ వచ్చే అకాల వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూడా మార్చి 20 తర్వాత ఒకసారిగా వాతావరణం మారి అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో కూడా మార్చి 20 తర్వాత తెలంగాణ జిల్లాలో కూడా అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మరో వారం రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండలు భారీగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో వారం రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో 38 నుండి 44 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు భారీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ఎండల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మార్చి 20 తర్వాత ఒకసారిగా వాతావరణం మారి అకాల వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇటు కోస్తాంధ్ర, అటు తెలంగాణలో కూడా ఒకసారిగా వాతావరణం మారే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ప్రజలు, రైతులు మార్చి 20 తర్వాత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.